Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం ప్రకారం, మనుష్యుడా నువ్వు ఏమి విత్తావో అదే పంటను కోస్తావు, మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు అనే మాట మనం తీసుకున్నట్లయితే, ఇది ఊరు బయట మేము గృహాన్ని కట్టుకున్నాం పొలాల్లో. మరి ఇది చూసినట్లయితే ఈ పొలంలో 2 నెలల క్రితం జొన్న విత్తనాలు ఎదబెట్టారు. 2 నెలల తర్వాత విస్తారమైన పంట మనం ఎదగడం చూసాం. పశుగ్రాసం ఏర్పడింది. అంటే ఇక్కడ జొన్న విత్తనాలు నాటబడింది, పంట జొన్న విస్తారమైన పశుగ్రాసం ఇక్కడ వచ్చింది. మన ఆత్మీయంగా కనుక ఈ వాక్యాన్ని మనం అన్వయింపజేసుకున్నప్పుడు, పరిశీలన చేసినప్పుడు చూస్తే, మనుషుడు ఒక మాట విత్తనం అనుకుంటే, ఒక ఆలోచన విత్తనం అనుకుంటే, ఒక పథక రచన విత్తనం అనుకుంటే, ఎదుటి వాళ్ళని మోసం చేసి జీవించాలనేది ఒక విత్తనం అనుకుంటే, మరి అదేవిధంగా మరి ఒక ఇతరులకు మేలు కలుగ చేసేది మంచి పనులు ఒక విత్తనం అనుకుంటే, ఏదైతే మనం జీవితంలో విత్తుతామో అదే పంటను కోస్తాం. ఉదాహరణకి చూసినట్లయితే ఇస్సాకుని తన కుమారుడైన యాకోబు మరి మోసం చేశాడు. మరి ఏసావులాగా కాస్ట్యూమ్స్ వేసుకొని, ఏసావులాగా రోమాలతో ఉన్న దుస్తులు ధరించి తల్లితో కలిసి పథక రచన చేసి అంధుడైనటువంటి తన తండ్రిని ఇస్సాకుని మోసం చేశాడు. నేను ఏసావుని తండ్రి అని చెప్పి మరి ఆ రావాల్సినటువంటి ఆశీర్వాదాలు ఆ ఏదైతే ఉన్నాయో అవన్నిటికి సంబంధించి కూడా మోసం చేశాడు. మరి అది మోసం చేసిన తర్వాత కరెక్ట్గా యాకోబు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఏసోబు విషయంలో మరి తన అన్నదమ్ములు మొత్తం కూడా, ఏసోబు అన్నదమ్ములు మొత్తం కూడా తన తండ్రి అయిన యాకోబుని మేక రక్తంతో వస్త్రాలు చూపించి అడవి జంతువులు చంపేసినాయని మోసం చేశారు. ఏదైతే పథక రచన చేసి మోసాన్ని విత్తాడో యాకోబు అదే పంటను మరి తన వృద్ధాప్యంలో కోసాడు. తగిన సమయంలో ఆ పంటను కోస్తావు. నువ్వు మంచి విత్తితే మంచిని కోస్తావు, చెడు విత్తితే చెడును కోస్తావు. ఏదైతే ఇతరులు మోసం చేసి నేను సంపాదించుకుంటున్నాను, ప్రస్తుతానికి నాకు వచ్చింది అనుకుంటే, నువ్వు కూడా మోసపోయే సమయాన్ని దేవుడు చూస్తా ఉన్నాడు. మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు అనేటువంటి విశ్వాసం మనకు ఉన్నప్పుడు మనం చేసేది ఇతరులను మోసం చేసే విషయాలు కూడా దేవుడు చూస్తున్నాడు అనేటువంటి ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈరోజు పరిశీలన చేసినట్లయితే బైబిల్లో ఇంకొక ఎగ్జాంపుల్ని మనం చూసినట్లయితే ఫరో ఉన్నాడు, ఐగుప్తు ఫరో. మరి ఐగుప్తుని స్వర్ణయుగంగా మార్చినటువంటి ఏసావు సంతతిని మరి తొలిసూరు బిడ్డలందరినీ కూడా 2-3 సంవత్సరాల బాలులందరినీ కూడా చంపేశాడు. ఏసావు ఐగుప్తుకి ఏం చేశాడు అంటే ఏం చేయలేదు అనే దానికి ప్రశ్న మనం వేసుకోవాలి. సో ఐగుప్తుని స్వర్ణయుగంగా మార్చాడు ఆయన కాలాన్ని. మరి ప్రపంచ దేశానికి ఆహారాన్ని సప్లై చేసేటువంటి ధనాగారంగా మరి ధాన్యాగారంగా ఐగుప్తుని మార్చాడు. అంత గొప్ప మేలు చేసిన యోసేపు సంతతిని ఫరో మరి ఆ జాతిని 3 సంవత్సరాల పిల్లలందరినీ కూడా మరి చంపేయటం మనం చూస్తాం. అదే పంటను కొన్ని సంవత్సరాల తర్వాత అదే పంటను కోస్తాడు. ఐగుప్తు సైన్యము మరి ఇశ్రాయేలుని వెంటాడుతున్నప్పుడు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి ఆ కాల్బలాన్ని మొత్తం, ఆ మిలిటరీ పవర్ని మొత్తం కూడా యువకులందరినీ కూడా ఐగుప్తు శేషం లేకుండా సైన్యాన్ని అంతాన్ని కూడా మరి ఎర్ర సముద్రంలో ముంచేసినట్టుగా రథాలతో సహా మనం చూస్తూ ఉంటాం. ఏ పంట అయితే విత్తుతామో అదే పంటను మనం కోస్తాము అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈరోజు పరిశీలన చేసినట్లయితే నువ్వు మంచిని విత్తాలి. మరి ఇతరులకు మేలుకరంగా దేవుడు నిన్ను ఏ ఉద్దేశంతో, ఏ ప్రణాళికతో మరి ఈ భూమి మీద నిన్ను ఏర్పాటు చేశాడో ఆ ప్రణాళికలో భాగంగా ఇతరులకు మేలు చేసే విధంగా దేవుడి ప్రణాళిక నెరవేర్చబడేట్లుగా నువ్వు ఈ భూమి మీద మంచి ఆలోచనలు విత్తాలి. మంచిగా జీవితాన్ని జీవిస్తే నువ్వు ఇతర నలుగురు కలిసి నీకు మేలు చేసేటువంటి ఆ పంటను నువ్వు కోస్తా ఉంటావు. సపోజ్ ఇక్కడ జొన్న విత్తనాలు నాటబడ్డాయి, మరి అదే ఉద్దేశం నెరవేర్చబడి పశుగ్రాసం విస్తారమైన పంట వచ్చింది. మన జీవితంలో కూడా మరి మనం అనేక మందికి మేలు చేసే విధంగా మనం ఆ ఆలోచనలు, అదే అనేక మందికి మేలు చేసే విధంగా మన పథక రచనలు, అనేక మందికి మేలు చేసే విధంగా మన ప్రవర్తన మరి మనం విత్తినట్లయితే నువ్వు జీవితంలో అదే మంచి మేలుకరమైన పంటను నువ్వు కోస్తావు, విస్తారమైన పంటను కోస్తావు అనే సత్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మరి గలతీ పత్రిక 6వ అధ్యాయం మరి 7వ వచనం ప్రకారం మనమంతా కూడా ఏ ఉద్దేశంతో, ఏ ప్రణాళికతో ఈ భూమి మీద దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడో ఆ ప్రణాళిక నెరవేర్పు కోసం మనం ఈ భూమి మీద జీవించినట్లయితే నిశ్చయంగా అందుకు ఫలితం, అందుకు కావాల్సినటువంటి ఫలాలు నువ్వు పొందుకుంటావు అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడి పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.